నమస్తే మిత్రులారా, welcome to T Properties. మీరు బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చాను hundred square yards west face independent house property. మరిన్ని డీటెయిల్స్ చూసే ముందు స్క్రోల్ అవుతున్న నెంబర్కి విజిటింగ్ కోసం కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో, మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాము. హౌస్ నియర్ బై చూసేద్దాం. సో ఇది థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. ఇది hundred square yard two B H K house. ఇది అశోక్ రెడ్డి కాలనీలో ఉంది. క్రాస్ రోడ్ వచ్చేసి పది. మీరు ఆల్రెడీ చూడొచ్చు ఎన్ని హౌసెస్ ఉన్నాయో. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ. లోపలికి వెళ్ళి చూసేద్దాం. సో ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, కృష్ణా వాటర్ అవైలబుల్ ఉంది. డోర్స్ ఇవన్నీ మొత్తం టేక్వుడ్ తోటి చేసినాయి. పీవీ పీవీసీ విండోస్ ఉన్నాయి. ఇది two B H K hundred square yard house. Pump కానీ మోటార్ కానీ ఇవన్నీ మీకు చూపిస్తాము. మేము ఈ వీడియో చేసేటప్పుడు ఎవరైతే అందులో రెంటర్స్ ఉన్నారో వాళ్ళు లే లేకపోవడం వల్ల మేము లోపల చూపించలేకపోతున్నాము, దానికి క్షమించండి. ఎప్పుడైతే విజిటింగ్కి వస్తారో అప్పుడు డెఫినెట్గా మేము లోపల కూడా చూపిస్తాము. విజిటింగ్ టైంలో మీకు అన్ని డీటెయిల్స్ లీగల్గా కానీ ఇల్లీగల్గా కానీ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది మొత్తం డీటెయిల్స్ మొత్తం మేము చూసుకుంటామండి. మీకు అసిస్ట్ చేయడానికి మేము రెడీగా ఉంటాము. మీ మీకు మరి పైకి తీసుకెళ్ళి నియర్ బై ఏమేమి ఉన్నాయనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది డిఆర్డిఎల్కి వచ్చేసి చాలా దగ్గరలో ఉందండి. డిఎల్ బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది ఇది. నాదర్గుల్లో టాటా ఏరోస్పేస్, tcs adibatla, బీడిఎల్కి కానీ మిదానికి కానీ టెన్ కిలోమీటర్స్, హైటెక్ సిటీకి మనకు ఓఆర్ఆర్ ఎక్కి వెళ్తే ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అయిపోతాము. నెక్స్ట్ IT corridor కూడా ఇక్కడికే వచ్చేంత ఉన్నది. సో ఇది నాదర్గుల్ అనేది నెక్స్ట్ రెసిడెన్షియల్ ఏరియా చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు నియర్ బై హౌసెస్ కానీ ఇవన్నీ మీరు వీడియోలో చూడొచ్చు. సో ఇది ఈ ప్రాపర్టీ హౌస్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ అండి. అండ్ ఇది ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. వచ్చి చూసుకున్న తర్వాత మీకు ఓకే అంటే ప్రైస్ అనేది నెగోషియేషన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ నెగోషియేషన్ ఉంటుందండి. మీరు చూడొచ్చు, సీసీ రోడ్ గిట్ట బాగుంది. సో ఇది ఈ వీడియోలో ఈ ప్రాపర్టీ అండి. మరిన్ని డీటెయిల్స్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్ష ప్రేక్షక అభిమానులకు మాకు thank you అండి.